మన వంటింట్లో ఖచ్చితంగా కనిపించే ఆకులు పుదీనా ఆకులు. వంటల్లో దీనిని రుచిని పెంచడానికి ఉపయోగిస్తారు. ఇది రుచి పెంచడానికే కాకుండా ఆరోగ్యానికి ప్రయోజనం చేకూర్చడానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ఎన్నో ఔషధ గుణాలను కలిగిన మొక్క. దీన్ని ఔషధాల తయారీలో కూడా వినియోగిస్తారు. పుదీనాలో విటమిన్ ఏ మరియు మాంగనీస్, ఫోలేట్, ఐరన్ వంటి ఖనిజాలు ఉంటాయి. వీటితో పాటు ఫైబర్ కూడా ఉంటుంది. అజీర్తితో బాధపడేవారు పుదీనా ఆకులను తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడేవారికి కూడా దీనివల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. అంతేకాకుండా పుదీనా రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని మరియు మెదడు యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి పుదీనా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే పుదీనా ఆకులలో క్యాలరీలు, కొవ్వు పదార్థం తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా దీంట్లో ఉండే విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్ల వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది.